10 నిమిషాలు ఇంకా అవ్వదు. నా 5 నిమిషాలు పంపించేస్తాను. ఇంకా శిక్ష నాకు ఇచ్చాక మన ఊరు కాదు బాబు, అన్న ఇంటికి వస్తాను అన్న. 10 నిమిషాలు సార్. అదే సార్, 10 నిమిషాలు మీకు బాగుంది సార్. అన్న చెప్తాను మేడం.
భవానీపురం సిఐ గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి నాకు. ఇలా ఇక్కడ సురేష్ గారు, నేను FST team officer అండి, Mylavaram constituency flying squad officers మేము ఇద్దరు. నేను డే షిఫ్ట్, ఆయన నైట్ షిఫ్ట్. భవానీపురం సిఐ గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి. ఆయనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇక్కడ క్యాష్ ఉందని, రండి మేడం అంటే వచ్చాం. మేము వచ్చిన తర్వాతే ఓపెన్ చేసి చూసాము. అమౌంట్ అది కౌంట్ చేసాము. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి FIR file చేస్తామండి.
ఎంత దొరికింది మేడం అమౌంట్?
అరౌండ్ 1 క్రోర్ అండి. ఇంకా చూడాలి.
అంటే చూడాలంటే ఇప్పుడు ప్రజెంట్ పూర్తిగా స్థాయిలో ఏమి లెక్క కౌంటింగ్ చేయలేదండి?
మొత్తం చెక్ చేసాం, కౌంట్ చేసామండి, కౌంట్ చేసాం.
ఇంకా చూడాలని చెప్పి అంటున్నారు కదా మేడం, పూర్తి స్థాయిలో చేయలేదా మేడం?
చేసాం, మొత్తం చెక్ చేసాం.
మరి పూర్తి
ప్రస్తుతానికి అయితే 1 క్రోర్ దొరికిందండి. అది ప్రస్తుతానికి.
ఇప్పుడు చూడాలంటున్నారు కదా మేడం, అది దానికోసమని.
అంటే కొద్దిసేపటి క్రితం అధికారులంతా లోపల ఉన్నారు, వీడియో రికార్డ్ చేసి ఆయనేమో బయట వెయిట్ చేస్తున్నాడు. ఏంటి కారణం, ఏం చెప్తున్నారు?
ఎవరు వీడియో రికార్డ్ చేశారు?
ఇందాక వీడియో రికార్డ్ చేసి ఆయన బయటకు వచ్చి చాలాసేపు నిలబడ్డారు. మీరేమో అధికారులు లోపల ఉండి డోర్ వేసుకున్నారు. మళ్ళీ మేము గట్టిగా అడిగితే అప్పుడు ఆయన లోపలికి వెళ్ళిన పరిస్థితి. ఏంటి కారణం?
ఎవరు, మా వీడియోగ్రాఫరా?
లేదు మరి, జస్ట్
డబ్బులు కౌంట్ చేస్తున్నారని చెప్తే మనిషి బయటకు వచ్చాడు.
లేదు, ఆయనకి ఏదో ఫోన్ వచ్చి బయటికి వెళ్ళారు.
ఫోన్ వచ్చి కాదండి, మేము గట్టిగా అడిగితేనే మా దగ్గర విజువల్ ఉంది, మేము మాట్లాడింది ఉంది, అంతా ఉంది మా దగ్గర.
అడిగిన తర్వాత లోపలికి వెళ్ళాడు మేడం.
ఏంటి ఇది? తర్వాత మాత్రమే లోపలికి వెళ్ళాడు.
అది పెద్ద ఇష్యూ కాదండి.
ఇష్యూ కాకపోవడం ఏంటి మేడం? డబ్బులు పట్టుకున్న తర్వాత మీడియాని అలౌ చేయలేదు లోపలికి.
మీ డౌట్ ఏంటి చెప్పండి. మీ డౌట్ ఏంటి?
లోపల ఏం జరుగుతుందో తెలియదు.
అమౌంట్ ఎక్కడ ఉందో తెలియదు. ఇప్పుడు దొరికింది కూడా.
ఎంత అమౌంట్ కూడా క్లారిటీ
అమౌంట్ కూడా మాకు చూపించలేదు.
1 క్రోర్ అండి, 1 క్రోర్.
మీరు చెప్పారండి, అది మాకు క్యాష్ చూపించలేదు మేడం.
అది తెలియదు, అది ఎంక్వైరీలో తెలుస్తుందండి.
కాదు మేడం, మాకు క్యాష్ చూపించలేదు మేడం. ఇంకా చూడాలంటున్నారు కదా, ఎక్కడ చూడాలి ఇంకా? మేడం, మా క్యాష్.